Hi friends, welcome to my channel Sri Lakshmi vlogs 99. ఈరోజు ఏంటంటే విషయం, మీరు వీడియోలైనా
హలో ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా అందరూ? నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానని, కానీ నాకు కుదరలేదు. అందుకే ఈ మధ్యన నేను వీడియోలు పెట్టట్లేదండి. బాగా లేట్గా చాలా రోజుల తర్వాత ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నా. ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళే ముందైతే ప్లీజ్ మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా వీడియో ఏంటనేసి అంటే మా ఊరు అందరూ కలిసి చేస్తున్నారన్నమాట ఈ పండగ. అలాగా అది ఏంటనేసి అంటే జాతర, గంప జాతర అంటారంట. అంటే ఊరి క్షేమం కొరకు ఊరు బయటికి అందరూ వెళ్ళిపోయి ప్రతి ఒక్క ఇంటి నుండి కూడా ఊరు బయటికి అందరూ వెళ్ళిపోయి ఊరు బయటనే మనం వండుకొని తిని ఒక రోజు మొత్తం పొద్దున వెళ్తే మళ్ళీ సాయంకాలం వరకు అక్కడనే ఉండి రావాలి అని చేస్తున్నారంట. ఈ పండగ ఇది ఈ జాతర అనేది ఇది పండగ అంటారో లేదో తెలీదండి, ఏమనుకోవద్దు, ఓకేనా? అయితే ఇది ఈ గంప జాతర అనేది చాలా ఏళ్ళ క్రితం ఎవరు చేశారో ఏమో, ఇప్పుడు చాలా రోజుల తర్వాత మా ఊరు వాళ్ళంతా పెద్దలు మాట్లాడుకొని ఊరి క్షేమం కోసం ఇట్లా చేద్దాం అనేసి అని మాట్లాడుకున్నారంట పెద్ద మనుషులందరూ కలిసి. ఇంకా ఇది ఫస్ట్ టైం కాబట్టి మా ఊర్లో బాగా సెలబ్రేషన్ చేసుకున్నారు. అదేంటి డప్పులతోటి తప్పెట్లతోటి అవన్నీ పెట్టి కూడా అందరు కూడా ఒకటేసారి బయలుదేరి చేసుకున్నారు. తర్వాత ఇంకెప్పుడు చేస్తారో లేదో తెలీదు, ఇప్పుడైతే <laughs> చూద్దాం ఇది ఎలా చేసుకున్నారు ఏంటి, మేము అక్కడికి వెళ్ళి ఏమేమి చేసుకున్నాం అనేసి అయితే ఈ వీడియోలో చూస్తారు మీరు. ఊర్లో ప్రతి ఒక్కరూ కలిసి ఊరు బయటికి వెళ్ళి చేసుకోవడం బాగుంది, బాగా అనిపిస్తుంది మాకైతే. ఇదే మొదటిసారి ఇట్లా వెళ్ళడం.
అందరు చేతులు పెట్టింది కదా, అందరు అక్కడ చేతులు పెట్టింది. మన టాటా తీసుకున్నారు.
మళ్ళా ఎగరేస్తే బాగుండు కదా.
మళ్ళీ ఎగరేస్తారు
చూడు, తీ తీ
దగ్గరకు. అదే అయినా ఇప్పుడు ఈడ ఎగరేస్తుంటే అయిపోతుంది. దీని మీదకి అయితే కేక్ పెట్టి వెళ్ళాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, బాగా అనిపించింది మాకైతే. ఊర్లో ప్రతి ఒక్కరు కూడా గంప జాతర అయితే వెళ్ళిండ్రు అన్నమాట.
ఈ గంపలులా వచ్చేసి అన్ని అదేంటి వండుకోవడానికి కొన్ని వస్తువులు, ఇంకా పాత వాటివి పాత చాటలు అవి ఉంటాయి కదా, అవన్నీ అక్కడనే పడేసి రావాలంట. ఈ గంపలతో సహా మనం ఇప్పుడు తీసుకెళ్ళిన ఏ వస్తువు కూడా రిటర్న్ తీసుకొచ్చేది ఏం లేదు. అన్నీ అక్కడ తీసుకెళ్ళి వండుకొని తినడం వరకే మా ఖాళీ, మిగతావన్నీ ఇంకా అక్కడ మొత్తం పడేసి ఇంకా ఊక ఉట్టి చేతులతో రావాలంట ఊర్లోకైతే. ఇంకా ఇక్కడే ఫ్రెండ్స్ మేమైతే ఉండబోయేదన్నమాట. ఈ చుట్టుపక్కలంతా కూడా జనాలంతా ఆగిపోయి ఇంకా ఇక్కడ వాళ్ళు అక్కడ ఎవరికి నచ్చిన చోట ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి పందిరి, ఆ పందిరి కిందనే అన్నీ అలంకరించి అన్నీ అయితే వీళ్ళు తీసుకొచ్చిన అన్ని వస్తువులను అక్కడ ప్రతిష్ఠించి ఇంకా పూజలు అవి చేశారన్నమాట. ఇక్కడికి కుంకుమ, పసుపు, ఇంకా కళ్ళును కూడా తీసుకొచ్చి సమర్పించారు మా ఊరి జనాలందరూ. ఇక్కడ మా బాబు వాళ్ళ ఫ్రెండ్ చూడండి ఎట్లా నడుచుకుంటూ పోతున్నారో.
మధ్య మధ్యలో వర్షం కూడా పడుతుంది. చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, అందరు తిని కూర్చున్న తర్వాత వర్షం పడుతుంది అనమాట. చాలా బాగా అనిపించింది. గట్టుకు దగ్గరగా ఉండి అదే అడవికి దగ్గరలో ఇంత దగ్గరగా ఉండి ఎంజాయ్ చేయడం చాలా బాగా అనిపించింది అనమాట. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. ఊరందరూ కలిసి చేసుకున్నాం కదా, ఎప్పటికీ గుర్తుంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్ట్లో వీళ్ళు ఉన్నారు కదా బయనోళ్ళు అంటారు, వాళ్ళతోన కథ చెప్పించి ఇట్లా సిగ ఊగిస్తున్నారు అన్నమాట. మా ఊరికి అంత మంచి జరుగుతుందా లేదా అనేసి.